చాలా పెద్ద సర్వే జరుగుతుంది. ఆ సర్వేకి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నాను, కంపల్సరీగా కామెంట్ చేయండి. ప్రజలకి ఇబ్బందులు వచ్చినప్పుడు ముందుండే నాయకుడు ఎవరు? chandrababu, Jagan. Tadipatri tdp నేత జేసీ ప్రభాకర్ రెడ్డికి ఎదురుదెబ్బ తగిలింది. మరో ఏడాది పాటు తాడిపత్రి ఏఎస్పీగా ఐపీఎస్ అధికారి రోహిత్ కుమార్ చౌదరి కొనసాగుతున్నారు. ఐపీఎస్ అధికారి రోహిత్ కుమార్ చౌదరి ట్రైనింగ్ ప్రోగ్రాంను ప్రభుత్వం రద్దు చేసింది. నవంబర్ పది నుంచి జనవరి రెండు వేల ఇరవై ఆరు దాకా రోహిత్ శిక్షణకు వెళ్లాల్సి ఉంది. ఐపీఎస్ రోహిత్ కుమార్ చౌదరిపై tdp నేత జేసీ ప్రభాకర్ రెడ్డి ఇటీవల అనుచిత వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. సీఎస్ రోహిత్ను వెంటనే బదిలీ చేయాలని chandrababu సర్కార్పై జేసీ ఒత్తిడి చేశారు. ప్రభాకర్ రెడ్డి అభ్యంతరాలను ప్రభుత్వం పట్టించుకోలేదు. ఐపీఎస్ అధికారి రోహిత్ కుమార్ చౌదరిని మరో ఏడాది తాడిపత్రి ఏఎస్పీగా కొనసాగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కాగా రేయ్ నా కొడకల్లారా, ఏమనుకుంటున్నారు? మీ ఇళ్ల వద్దకు వస్తా ఏమనుకుంటున్నారు? ఒక్కో నా కొడుకుకు ఇష్టానురాజ్ ఇష్టానురాజ్యంగా రాస్తారా ఇష్టారాజ్యంగా రాస్తారా? నాకు గన్మెన్లు తొలగిస్తున్నారని సోషల్ మీడియాలో పెడతారా? ఒక్కో యూట్యూబ్ నా కొడుక్కి చెబుతున్నా జాగ్రత్త అంటూ గత గురువారం అక్టోబర్ ఇరవై మూడున మరోసారి జేసీ ప్రభాకర్ రెడ్డి బూతులతో రెచ్చిపోయారు. పోలీస్ అమరవీరుల దినోత్సవం రోజున ఏఎస్పీ రోహిత్ చౌదరిని దుర్భాషలాడడంతో పాటు ఏఎస్పీగా పనికి రాకుండా జేసీ దివాకర్ రెడ్డి వ్యాఖ్యానించడం, దీనికి చట్టపరమైన చర్యలు తప్పవంటూ ఎస్పీ జగదీష్ అనే అదే తీరులో స్పందించడం తెలిసింది. ఈ నేపథ్యంలో గురువారం Tadipatri municipal chairman J C Prabhakar Reddy S P జగదీష్ను కలిసేందుకు అనంతపురంలోని జిల్లా పోలీస్ కార్యాలయానికి చేరారు వచ్చారు. దాదాపు గంటసేపు వేచి ఉన్న ఎస్పీ జగదీష్ ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. దీంతో జేసీ ప్రభాకర్ రెడ్డి వెనుతిరిగారు. ఈ సమయంలో అక్కడే ఉన్న మీడియా ప్రతినిధులపై జేసీ బూతులు లాగించుకున్నారు. అంతు చూస్తా జాగ్రత్త అంటూ హెచ్చరించారు. నేను చదువుకున్న వాణ్ణి, మా తాతల కాలం నుంచి రాజకీయం చేస్తున్నా అంటూ మాట్లాడే జే జేసీ ప్రభాకర్ రెడ్డి అనా అనాగరికంగా మాట్లాడుతున్న మాటలు చూసి జిల్లా ప్రజలు చీదరించుకుంటున్నారు. ఆ అధికార పార్టీలో ఉన్న చివరకు జిల్లా ఎస్పీ కూడా కనీసం అపాయింట్మెంట్ ఇవ్వలేదంటే జేసీకి ఉన్న విలువ ఏపాటిదో అన్నది అర్థం కావడం లేదా అని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.